Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
స్వదేశీ జాగరణ మంచ్ ఆధ్వర్యంలో స్వదేశీ వస్తువులు వాడండి, విదేశీ వస్తువులు వీడండి అంటూ పలు కళాశాల విద్యార్థులతో vizianagaram లో ఈ రోజు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ స్వదేశీ వస్తువులు వాడటం వల్ల దేశానికి ప్రయోజనం ఎంత జరుగుతుందో, అదేవిధంగా విదేశీ వస్తువులు వాడటం వల్ల దేశానికి తీవ్ర నష్టం జరుగుతుందని, ఇది ప్రతి ఒక్కరూ గ్రహించాలని, ఆ విధంగా మనమందరం స్వదేశీ వస్తువులే వాడటం ద్వారా దేశాభివృద్ధికి మన వంతు కృషి చేసిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా వారు అన్నారు.
ప్రజల్లో స్వదేశీ వస్తువులు మాత్రమే వాడాలి, విదేశీ వస్తువుల్ని బహిష్కరించాలి అని ఒక అవగాహన ర్యాలీని మన vizianagaram పట్టణంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రపంచంలో అమెరికా కావచ్చు, చైనా కావచ్చు, అనేక దేశాలు భారతదేశం పైన ఏ విధమైన కుట్రలు చేస్తున్నాయో మనందరం ప్రతిరోజు వార్తా వార్తల్లోని మాధ్యమాల్లోని అనేక మాధ్యమాల్లోని మనం చూస్తున్నాం. అయితే మనం ఏ ఏ విధంగా మన దేశ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకోవాలి, ఏ విధంగా ఉన్నట్లయితే మన దేశంలో ఉపాధి అవకాశాలు లభిస్తాయి అనే దానికి ఒక అవగాహన కల్పించడానికి లో భాగంగా ఈ స్వదేశీ ర్యాలీ అన్నది నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మనం బీ ఇండియన్ బై ఇండియన్, ఏదైతే మనం స్వదేశీ వస్తువులు కొంటామో ఆ విధంగానే స్వదేశీ భావజాలంతో మనం ఉండాలి. ఈ దేశంలో దేశం ఆర్థికంగా బలోపేతం కావాలంటే స్వదేశీ వస్తువులు మాత్రమే వాడాలి. స్వదేశీ వస్తువులు వాడినప్పుడు మాత్రమే మనం ఇక్కడ ఉన్న విద్యార్థులకి కానీ యువతకి కానీ మొత్తం అందరికీ కూడా ఉపాధి అవకాశాలన్నీ లభిస్తాయి. కనుక విదేశీ వస్తువుల్ని వాడకం తగ్గించాలి. ప్రతి ఇంటిలోని కూడా స్వదేశీ వస్తువుల వాడకం పెరగాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి, ఆ విధంగా మెలగాలి, ఆ విధంగా వారి వారి దేశభక్తిని ప్రకటితం చేసుకోవాలి అని తెలియజేస్తూ స్వదేశీ జాగరణ మంచ్ vizianagaram జిల్లాలో విజయనగర పట్టణంలో ఈ రోజున కళాశాలలు అన్నింటిని కలుపుకొని vizianagaram లో ఉన్న అనేక విద్యా సంస్థలను కలుపుకొని ఈ అవగాహన ర్యాలీ అన్నది సమాజంలో చేయడం జరుగుతుంది.
మాతరం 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 మాతరం, జై స్వదేశీ, జై స్వదేశీ. విదేశీ వస్తువులను, విదేశీ వస్తువులను, విదేశీ వస్తువులను, విదేశీ వస్తువులు, స్వదేశీ వస్తువులను మాత్రమే మాత్రమే స్వదేశీ. జై.